నేను మీ డాక్టర్ ఈశ్వరెడ్డిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనందరికీ ఆధారమైనటువంటి మనం దేవత సమానంగా కొలిచే స్త్రీల యొక్క ఆరోగ్య విషయంలో ఎక్కడెక్కడ వాళ్ళు అశ్రద్ధ చేస్తారో తెలుసుకున్నారంటే జనరేషన్స్ హెల్తీగా హ్యాపీగా ఉంటాయి. పూర్వకాలము తల్లులు పది మంది పన్నెండు మందిని కూడా కనేవాళ్ళు. ఇప్పుడున్న జనరేషన్లో ఇద్దరు పిల్లల్ని ఒకరి పిల్లల్ని కండము కష్టమైపోతుంది. అది కూడా నార్మల్ డెలివరీ జరగట్లేదు, సిజరియన్స్ ఎక్కువ జరుగుతున్నాయి. పిల్లలు ఈ డెలివరీస్ అన్నా ప్రెగ్నెన్సీ అన్నా భయపడుతున్నారు. అవి సినిమా ప్రభావం కావచ్చు, టీవీ సీరియల్స్ ప్రభావం కావచ్చు. కానీ చదువుకుంటున్న పిల్లలు మీరు చదువుతున్నప్పుడు మీరు వాటి మీద అవగాహన పెంచుకోవాలి. ముఖ్యంగా మనం ఎక్కడ పొరపాటు చేస్తున్నాం, ఎందుకు నార్మల్ డెలివరీ జరగట్లేదు, పీరియడ్స్ ఎందుకు రెగ్యులర్ రావట్లేదు, ఎక్కడ పొరపాటు చేస్తున్నాము. చిన్న చిన్న కొన్ని ఆసనాలు ఉంటాయి, చిన్న చిన్న ఎక్సర్సైజులు ఉంటాయి, రెగ్యులర్ చేసుకోవాలి. వాటర్ బాగా తీసుకోవాలి. చాలామంది ఫిమేల్స్ చేసే పొరపాటు ఏంటంటే వాటర్ సరిగ్గా తాగరు. కూరగాయలకు వెళ్తున్నాం, బయటకు వెళ్తున్నాం, పదే పదే బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది, పని ఆటంకం అవుతుంది అని చెప్పేసి వాటర్ సరిగ్గా తాగకపోవడం వలన డీహైడ్రేషన్ అయిపోతుంది, స్కిన్ డ్రై అయిపోతుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది, కళ్ళు కూడా దెబ్బతింటాయి. సో తల్లి అమ్మాయి ఆరోగ్యంగా ఉంటే మంచి సంతానం ఆరోగ్యంగా ఉంటుంది. అలా కాకుండా ఈ మధ్యకాలంలో పుట్టిన పిల్లల్లో కూడా ఏడిహెచ్డి, ఆటిజము, తర్వాత గుండెలో హోల్స్ అని రకరకాల సమస్యలతో బాధపడడానికి కారణం ఏంటి అంటే తల్లి సరిగా ఆరోగ్యంగా లేకపోవడం, ప్రెగ్నెన్సీ టైంలో కూడా షాపింగ్లకు వెళ్ళడం, ప్రెగ్నెన్సీ టైంలో కూడా సినిమాలకు వెళ్ళడం, ప్రెగ్నెన్సీ టైంలో కూడా లాంగ్ జర్నీ చేయడం కూడా అనారోగ్యం. చాలా కేర్ఫుల్గా ఉండాలి. చాలా రెస్పాన్సిబిలిటీగా మీరు ఒక బిడ్డకి జన్మనివ్వడం ద్వారా మీకు చాలా సమస్య తగ్గిపోతుంది. అందుకోసం ముఖ్యంగా స్త్రీలలో చాలామందిని నేను గమనించింది ఏంటంటే లో బీపీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఉదయం పూట భోజనం చేయరు, టిఫిన్ చేయరు, లేటుగా ఇంట్లో భర్తను పంపించాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, పని మనిషి పని అయిపోవాలి, ఎప్పుడో లెవెన్ ఓ క్లాక్కి ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒంటి గంటకు ఒకేసారి తినాలి అని తింటుంటారు. ఇది చాలా అనారోగ్యం. మధ్యలో ఏం చేస్తారు, ఆ తినేది కూడా మళ్ళా భర్త మిగిలించిందనో, పిల్లోడు మిగిల్చాడనో, రాత్రి మిగిలిన ఫుడ్ అనో తినేస్తున్నారు. సో దానివల్ల కూడా అనారోగ్యాలు పెరుగుతున్నాయి. మంచి ఫ్రెష్ ఫుడ్ తీసుకోవాలి. మీ ఆరోగ్యం బాగుంటే కుటుంబం ఆరోగ్యం బాగుంటుంది. ఇంటి అంటారు కదా, ఇల్లాలను చూసిన తర్వాత ఇల్లు చూడాలంటారా, ఇల్లు చూసిన తర్వాత ఇల్లాలను చూడాలంటారు. సో ఎందుకు అంటే ఆవిడ ఎవరైనా డిసిప్లైన్గా ఉంటే ఆ ఇల్లు చూడగానే మనకు అర్థమైపోతుంది ఆ ఇల్లాలు ఎంత డిసిప్లైన్ అని చెప్పేసి. అలాగే మన శరీరం కూడా ఒక దేవాలయం లాగా ఒక ఆరోగ్యంగా ఉంచుకోవాలి తప్ప దాన్ని రోగాలను చేయకూడదు. ఏదో చిరుతిండ్లు తింటూ ఫోన్ మాట్లాడుతూ వంటలు చేయడము అశ్రద్ధ చేసుకుంటే మాత్రం పీరియడ్స్ టైం ఎలా ఉండాలి. చాలామంది కిచెన్లో నిలబడే అవసరం లేనప్పుడు నిలబడుతుంటారు, కుర్చీ వేసుకొని కూర్చోవచ్చు. మోర్ దెన్ వన్ అవర్ కూర్చోవడం ద్వారా కిడ్నీస్ ఎఫెక్ట్ అయిపోయి నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అయిపోయి సయాటిక ప్రాబ్లమ్స్ వస్తాయి, వినికిడి శక్తి కూడా తగ్గిపోతుంది. సో కంటిన్యూస్గా రేడియేషన్ ఎఫెక్ట్, కంటిన్యూస్గా స్టవ్ దగ్గర అవసరం లేకపోయినా సరే నిలబడడం వలన మీకు హీట్ జనరేట్ అయిపోయి చాలా ఎఫెక్ట్ ఉంటుంది అన్నమాట. అందుకోసం చూడండి, సయాటిక ప్రాబ్లం అనేది ఎక్కువగా లేడీస్కే వస్తుంది తప్ప జెంట్స్కి రాదు. కారణం ఏంటంటే నిలబడే విధానంలో తేడా, ఒకవైపు ఒరిగి నిలబడతారు. సో అందువల్ల ఏంటంటే మీరు ముఖ్యంగా పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్నాయంటే మీ మైండ్ ప్రశాంతంగా ఉంది. అనవసరమైన భయాలు, కరెంటు పోతే భయం, ఫ్రిడ్జ్ పనిచేయకపోతే భయం, మిక్సీ పనిచేయకపోతే భయము, భర్త కొద్దిగా లేటుగా వస్తే భయము, పిల్లలు తినకపోతే భయము, ఇట్లా బొద్దింక చూస్తే భయం, బల్లి చూస్తే భయం, అవి మన వెంటబడవు, ఇబ్బంది పెట్టవు. సో అందువల్ల మీకు ఏదైతే భయం అనిపిస్తూ, కొందరు బల్లి ఉందంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారు. బల్లి మన వెంటపడదు, మనల్ని కరవదు, అయినా సరే బల్లి అంటే భయం, అసహ్యం, పారిపోతారు. అలాగే బొద్దింకలను చూస్తే కూడా భ భయపడిపోతుంటారు. ఇల్లును శుభ్రంగా పెట్టుకోండి, అంతే తప్ప భయాలు పెంచుకోవద్దు. మీరు ఆరోగ్యంగా ఉంటే మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. తర్వాత ప్రెగ్నెన్సీ టైంలో ముందే అవగాహన పెంచుకొని ఎవ్రీ మంత్ కేర్ఫుల్గా ఉండి మంచి డైట్ తీసుకుంటే, ప్రాణాయామం ఒకటి బాగా చేస్తూ, ఫ్రీ డెలివరీ అంటే ఈజీ డెలివరీ, నార్మల్ డెలివరీ తేవడానికి అవసరమైనటువంటి కొన్ని ఆసనాలు చేసుకుంటూ డాక్టర్ అడ్వైస్తో ఉన్నారంటే చాలా హెల్తీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు మీరు సీరియల్ చూస్తూ, టీవీలు చూస్తూ, ఫోన్లు మాట్లాడుతూ ఎక్కువ రేడియేషన్ ఎఫెక్ట్తో ఉంటే ఆ ప్రభావం బిడ్డ మీద కూడా ఉంటుంది. అలాగే కొందరు ఈ ఎన్ఆర్ఐస్ కావచ్చు, వేరే దేశాలకు వెళ్ళిన వాళ్ళకి సరైన కేరింగ్ లేక, బంధుత్వం లేక, పలుకుతోడు లేక, భార్యాభర్త గొడవ పడుతూ ఫిఫ్త్ మంత్లో చాలా ఆర్గ్యుమెంట్స్ జరగడం వలన దాని ప్రభావం కూడా బిడ్డ మీద పడుతుంది. అందువల్ల ప్రెగ్నెన్సీ అనేది మీరు బిడ్డని మంచి బిడ్డకు జన్మనిస్తే మీరు జీవితాంతం హ్యాపీగా ఉంటారు. సో మీ సైడ్ నుంచి మీరు పొరపాటు చేయకూడదు. మీకు హిమోగ్లోబిన్ తక్కువ ఉందంటే ముందు హిమోగ్లోబిన్ పెంచుకోండి. అర్హత సంపాదించాలి, తల్లి అవడానికి అర్హత సంపాదించాలి. చాలామంది ఇండియన్ ఫిమేల్స్కి హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉంటుంది. సో హిమోగ్లోబిన్ విషయంలో నెగ్లెక్ట్ చేయదు. రెండోది లో బీపీ ఉంటుంది. కారణము లేటుగా తినడము, ఎర్లీగా తినకపోవడము, ఈ ఎక్కువ పని చేయడము, తర్వాత నడుము నొప్పి వస్తుంది. లో బీపీ ఉందంటే నడుము నొప్పి వస్తుంది. ఈ రెండు ఉన్నాయంటే ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ వస్తుంది. అప్పుడు మీకు ఏమవుతుందంటే యూరినల్స్ వస్తున్నా సరే హోల్డింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు కొందరు చెప్తుంటారు యూరిన్ హోల్డ్ చేయలేకపోతున్నారు సార్. కారణం ఏంటంటే కణాల్లో శక్తి లేకపోవడం, మసిల్స్కి స్ట్రెంత్ లేకపోవడం. వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైలు చాలా క్రమశిక్షణ లేకపోవడం వలన, న్యాచురల్ లేకపోవడం వలన ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ వస్తుంది. అలాగే ఇంకొక పొరపాటు ఏం చేస్తారంటే పీరియడ్స్ టైంలో టెంపుల్కి వెళ్ళాలను, తర్వాత ప్రయాణం ఉందని ఆ పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్లు వేసుకుంటారు. అది చాలా పొరపాటు. సహజంగా జరుగుతున్న ప్రాసెస్కి మీరు అడ్డుపడకూడదు. అలాగే ఏసీలలో ఎక్కువ ఉంటున్నారు, అనవసరంగా అవసరం లేనప్పుడు ఏసీ వేసుకొని అలా ఉండడం వల్ల థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. సో థైరాయిడ్ చేసే పని టెంపరేచర్ని నార్మలైజ్ చేసుకుంటుంది బాడీకి. మీరు కంటిన్యూస్గా ఏసీలో ఉంటే బాడీ టెంపరేచర్స్కి అడ్జస్ట్ కాక ప్రాబ్లమ్స్ వస్తాయి. వాటర్ సరిగ్గా తాగరు. సో అందువల్ల ఎక్కడెక్కడైతే మనం జాగ్రత్త తీసుకోవాలో, ఒక ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద నాయకులు వచ్చారు, పెద్ద పెద్ద కవులు వచ్చారు, పెద్ద పెద్ద సైంటిస్టులు వచ్చారంటే వీళ్ళందరికీ స్త్రీయే మెయిన్ కారణం.
సో భూదేవికి ఉండాల్సినంత సహనం ఉండాలంటారు. కానీ ఇప్పుడు పిల్లలకి సహనం లేదు, ఓపికలు లేవు. భర్తతో గొడవలు పడుతున్నారు. భార్య భర్తల మధ్య వచ్చే గొడవలతో పూర్వం ఆర్గ్యుమెంట్స్ జరిగేవి, మళ్ళీ సర్దుకుపోయేవాళ్ళు. ఇప్పుడు సర్దుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు, డైవర్స్ చేసుకుంటున్నారు. ఇలాంటి పనులు చేయకుండా మీరు క్రమశిక్షణతో మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేసుకోకుండా మీ అవగాహన పెంచుకొని మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, బాధ్యతగా ఉండాలి. అప్పుడు మీరు మాతృహృదయంతో ఉండడము అంటే మీది చాలా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రెండోది, పిల్లలు పుట్టాక చాలామంది ఏం చేస్తున్నారు అంటే, లేదు వాళ్ళ అందం తగ్గిపోద్దను, లేకపోతే రిస్క్ ఎందుకని కొందరు ఏం చేస్తున్నారు అంటే బ్రెస్ట్ మిల్క్ ఇవ్వట్లేదు. దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్స్కి దారితీస్తుంది. మిల్క్ రాకపోవడానికి కారణం ఉంటుంది. డాక్టర్ని సంప్రదించి బిడ్డకి తల్లిపాలే శ్రేష్టము.